ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
Me native state తీసుకుంటే రాజస్థాన్.
సార్.
అసలు మావోయిజం అన్నది అక్కడ ఉండదు.
అసలు
ఈ స్టేట్కి వచ్చాక ఈ కొత్త సబ్జెక్టా మీకు అనిపించిందా, లేదా దీని గురించి ఆల్రెడీ మీకు నోటీసులో ఉందా?
ఆల్రెడీ నోటీస్లో ఉంది. మన ప్రిపరేషన్ చేయడం టైంకి మన యూపీఎస్సి ప్రిపరేషన్లో ఒక సబ్జెక్ట్ ఉంటుంది, ఇంటర్నల్ సెక్యూరిటీ. సో ఈ ఇంటర్నల్ సెక్యూరిటీలో థియరిటికల్ నాలెడ్జ్, మావోయిజం, నక్సలిజం ఏంటి, ఏ ఏరియాలో జనరలీ స్ప్రెడ్ అవుతుంది, లైక్ రెడ్ కారిడోర్, ఈ ట్రై జంక్షన్. సో గతంలో కూడా నా ప్రిపరేషన్ టైంకి బస్తర్ పేరు నేను విన్నా, బస్తర్, కానీ చింతూరు వినలేదు. సో సేమ్ ఏరియాకి నా ఫస్ట్ పోస్టింగ్ ఈ చింతూరు బస్తర్ రీజన్లో. Then అప్పుడు అర్థమైంది, ఎస్, చాలా సంవత్సరం ముందే మేము స్టడీ చేసాము.
సార్, యూపీఎస్సీ సార్, మీరు ప్రిపరేషన్లో దీని గురించి విన్నారు. అసలు యూపీఎస్సీలో మీరు ఎందుకు రాయాలనుకున్నారు? అసలు ఒకసారి మీ పేరెంట్స్ ఆ యూపీఎస్సీ రావడానికి గల కారణం చెప్పు.
యూపీఎస్సీ రాయడానికి ఫస్ట్ ఇన్స్పిరేషన్ మన సొసైటీ. సొసైటీ మీన్స్ చాలామంది మన రిలేటివ్స్, కొంతమంది ఫ్రెండ్స్. సో ఈ ముందే నేను ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో పనిచేశాను.
అసలు పేరెంట్స్ ఏం చేస్తారు?
నా పేరెంట్స్, నా father retired government servant, education department నుండి.
డాడీ, మమ్మీ?
సో ఇప్పుడు ఇంటిలో ఉంటారు. And mother house wife.
అచ్చా, ఎక్కడండి సార్ రాజస్థాన్లో ఎక్కడ మీరు నేటివ్?
రాజస్థాన్లో native Karauli district. Karauli district, it's eastern part of Rajasthan.
Okay. Okay, civils రాయాలనుకున్నారు, సొసైటీలో చేయాలనుకున్న సివిల్స్ రాశారు. ఓకే, కానీ ఫస్ట్ అటెంప్ట్లో మీకు రాలేదు, సెకండ్ అటెంప్ట్లో ఏమొచ్చింది?
సెకండ్ అటెంప్ట్లో IRS income tax. So 2018 batch IRS income tax. నేను జాయిన్ చేసిన తర్వాత నన్ను ట్రైనింగ్లోనే మళ్ళీ ఒకసారి ఎగ్జామ్ రాసాను. సో then third అటెంప్ట్లో ఐపీఎస్ వచ్చింది.
పేరెంట్స్ అంటే ఐఆర్ఎస్ చేయమన్నారా, ఐపీఎస్ చేయమన్నారా?
అది నా మీద పెట్టారు.
మీరు ఏపీకి వచ్చేసరికి ఏపీ అనగానే అప్పట్లో నక్సల్స్ మూవ్మెంట్ లేకపోయినా దీనికి ఒక హిస్టరీ ఉంది కాబట్టి వెళ్ళమన్నారా వద్దన్నారా?
కానీ అస్సలు వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఏం లేదు ఈ డిసిజన్లో. మీకు ఏం చేయాలి మీరు చేయొచ్చు. సో నేను ఐపీఎస్ ఆప్ట్ చేసాను.
ఓకే ఓకే, మీరు వచ్చారు, గ్రే హౌండ్స్ ట్రైనింగ్ తీసుకున్నారు, ఫస్ట్ పోస్టింగ్లోనే మీకు వచ్చింది. ఇక్కడ ఒకప్పుడు పోలీస్ అనగానే అదొక భయం ఉండేది, అండ్ పబ్లిక్లో భయం ఉండేది. పోలీస్ డ్యూటీ కూడా అది రిస్క్తో కూడిన జాబ్ ఇది. ఎప్పుడు ఏ ఇష్యూ జరుగుతుందో తెలియదు, వితౌట్ యూనిఫామ్ తిరిగిన హిస్టరీ ఇది. ఇవన్నీ మీకు తెలిసిన తర్వాత ఎందుకు వచ్చాం అని అనిపించిందా, లేదా ఒక ఛాలెంజ్గా తీసుకొని ముందుకు వచ్చారా?
Yes, you can say challenge, but challenge also నేర్చుకోవడంకి. So మంచి ఎక్స్పీరియన్స్, ఈ డిఫరెంట్ టైప్ ఆఫ్ పోలీసింగ్ మన ఏజెన్సీ ఏరియాలో, especially without uniform only for safety measures. So challenge ఉంది, కానీ నేర్చుకోవడానికి ఆర్ మంచి ఎక్స్పీరియన్స్ కోసం కూడా బాగానే ఉంది. యాజ్ you said, రాజస్థాన్లో ఈ నక్సలిజం ప్రాబ్లం లేదు.
లేదు.
ఇక్కడే ఫస్ట్ టైం అది ప్రాక్టికల్గా మేము పని చేసాము. And first hand knowledge మాకు గ్రేహౌండ్స్లో వచ్చింది, ప్రాక్టికల్ నాలెడ్జ్. దీని తర్వాత ఇక్కడే పని చేసిన తర్వాత ఎస్, I can say కి We can work. So anybody can work.
Sir, మీరు రాజస్థాన్లో చూడలేదు ఇష్యూ నక్సలిజం మూమెంట్ని, ఇక్కడ చూశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపు 15 గ్రేహౌండ్స్తో పాటు యూపీఎస్లోతో పాటు గ్రేహౌండ్స్లో ఇండోర్ అవుట్డోర్ అయిన తర్వాత ఇక్కడ మీరు 15 నెలలు మీరు చింతూరు ఏరియా చేశారు. నక్సల్స్ మూవ్మెంట్ అనేది సోషో ఎకనామిక్ ప్రాబ్లం అనుకున్నారా, లా అండ్ ఆర్డర్ ఇష్యూగా మీరు ఐడెంటిఫై చేశారు?
See, you can not define exactly in one word. See, initially మూమెంట్లో చెప్తే కి yes, there may be some problem, socio economic problem, but ఇప్పుడు ఈ ప్రజెంట్ సెనేరియోలో వైలెంట్ యాక్టివిటీస్కి, నక్సలిజం are Maoist ఐడియాలజీకి అస్సలు ఈ డెమోక్రటిక్ సెటప్లో అస్సలు స్పేస్ ఏం లేదు. మీరు కూడా చూస్తున్న యూత్లో, లోకల్ కమ్యూనిటీస్లో అస్సలు సపోర్ట్ ఏం లేదు. సో అక్కడ ఛత్తీస్గఢ్లో చూస్తే, ఆంధ్రాలో చూస్తే, ఒడిశా, తెలంగాణలో చూస్తే, సో మొత్తం అంటే ష్రింక్ అయిపోయింది. సో you can say కి కమ్యూనిటీ సపోర్ట్ లేదు. కమ్యూనిటీ సపోర్ట్ లేదు అంటే ఇది సోషో ఎకనామిక్ ప్రాబ్లం కూడా మేబీ లిమిటెడ్ ప్రాబ్లం. కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా, yes, you can not say కి only law and order problem, but ఈ నక్సల్ అఫెక్టెడ్ ఏరియాలో అడ్మినిస్ట్రేషన్ ప్రెజెన్స్ ఎస్ తక్కువనే ఉంది, because of some different reasons తక్కువనే ఉంది. ఇప్పుడు లాస్ట్ 1 to 3 years నుండి మీరు చూస్తే మొత్తం ఏరియాకి మన అడ్మినిస్ట్రేషన్ కూడా వెళ్తున్నాయి కంటిన్యూస్గా. స్కూల్స్, హాస్పిటల్స్, రోడ్స్ అన్ని ఫెసిలిటీ ఇది కంటిన్యూస్గా జరుగుతున్నాయి. So in very soon next ఫ్యూచర్లో మేము చూస్తే ఈ మొత్తం ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
అంటే ఓకే, దీన్ని కూంబింగ్తోనే షార్ట్ అవుట్ అవుతుందా లేదా డెవలప్మెంట్గా షార్ట్ అవుట్ అవుతుందా ఈ issue?
Both simultaneously.
Surrenders, surrender
Yes, surrender కూడా. ఎస్, సరెండర్ కూడా. సి, మావోయిస్ట్ కోసం ఆప్షన్ ఉన్నాయి. నెంబర్ 1 సరెండర్ చేయొచ్చు. ఓపెన్గా ప్రతి గవర్నమెంట్ చెప్తున్నా కి yes, please come surrender, you are most welcome, please come. Surrender చేయకపోతే సెకండ్ ఆప్షన్ అరెస్ట్ చేయడంకి, థర్డ్ ఆప్షన్ వైలెంట్ యాక్టివిటీ చేస్తే, మన ఫోర్స్ మీద అటాక్ చేస్తే ఆర్ దాడి చేస్తే, then exchange of fire is the third option. కానీ first option yes, surrender.
surrender వరకు చూస్తున్నారు. కానీ నెక్స్ట్ జనరేషన్ ఆ ఐడియా వెళ్ళకుండా ఉండడానికి మీ దగ్గర ఉన్న ప్లాన్ ఏంటి?
సో మన దగ్గర అకార్డింగ్ టు పోలీస్ మనది prime responsibility public safety and public property safety, దీంతో పాటు law and order maintenance. So అది మేము చేస్తున్నాము. And other administrative departments or wings like developmental activities. So ఈ రెండు ఒకసారి చేస్తే developmental activities, maintaining law and order, maintaining peace, so I can say కి 100% ఖచ్చితంగా ఈ మొత్తం పని కంప్లీట్ అయిపోతుంది. డెవలప్మెంట్, then ఈ ఐడియాలజీ అండ్ యూత్ కూడా బాగానే డిఫరెంట్ డైరెక్షన్కి వెళ్తారు, అంటే పాజిటివ్ డైరెక్షన్కి వెళ్తారు.
కానీ నక్సల్స్ మూమెంట్ అనేది ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఒక ఐడియాలజీ కాకుండా వాళ్ళందరూ టాక్టికల్గా చేస్తుంటారు వారిని. అంటే జస్ట్ లైక్ గెరిల్లా టైప్ కానీ లేదా ఒక ల్యాండ్ మైనర్స్ పెట్టడం, వాళ్ళు డిఫరెంట్ ఐడియాస్తో వెళ్తుంటారు.
Yes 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 yes
ఇవన్నీ కూడా మీకు ట్రైనింగ్ నేర్పారా లేదా ఇక్కడే మీరు అన్నీ కూడా చూస్తున్నారు?
నేను ట్రైనింగ్లో ట్రైనింగ్ ఇస్తారు మన గ్రేహౌండ్స్లో, ఎన్పిఏ మన హైదరాబాద్ నేషనల్ పోలీస్ అకాడమీలో కూడా. Like IED, booby trap, tactical మూమెంట్కి all SOP, ఎలా మీకు మూమెంట్ చేయాలి, ఎలా ఐడెంటిఫికేషన్ చేయాలి. సో అన్ని ట్రైనింగ్ స్టార్టింగ్ అంటే ఎన్పిఏ నుండి, then second మన ఇక్కడే గ్రేహౌండ్స్లో, then third step ఇది ఫీల్డ్లో.
ఇది కాకుండా కేవలం అంటే గన్ను లేకుండా ఐస్తోనే మనం కొంత మెసేజ్ పంపిస్తుంటాం, అది నేర్చుకున్నారా మీరు?
లైక్
లైక్ జస్ట్ లైక్ ఇప్పుడు ఎస్ఐబి ట్రైనింగ్, ఐస్తోనే మనం ఎవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు, ఎవరు మనకి ఎనిమి అనే విషయాన్ని మనం ఎంత ఎంత ఎక్కువ మాట్లాడి ఇదంతా మనం కేవలం ఐస్తోనే చెప్పాలి, అది నేర్చుకున్నారా మీరు?
yes how to identify with the basically movement, ठीक है, physical movement, eye contact, the confidence level.
yes.
So ఎవరితో మాట్లాడుతున్నా, ఎక్కడి నుంచి వచ్చారు, అలాగే బట్టలు ఉన్నాయి, అలాగే ఫిజికల్ ఫీచర్స్ ఉన్నాయి, బాడీ లాంగ్వేజ్, ఎస్ అన్ని ట్రైనింగ్ ఇస్తారు.
అంటే బాడీ లాంగ్వేజ్ అని చూస్తారు, రైట్. అవన్నీ ఈ ఫీల్డ్లో వచ్చాయి, అవి నేర్చుకున్నారా?
ఎస్. సో మేము కూడా అంటే వెళ్తే దారిలో చూస్తే అచ్చా మేబీ సమ్ అలాగే ఉండొచ్చు, పాసిబిలిటీస్ ఉంది.
అంటే ప్రతిదీ అంటే ఈ ఫీల్డ్లో ప్రతిదీ కూడా అంటే మన షాడోని కూడా మనం నమ్మే పరిస్థితి కనిపించాం. సార్ ఇది కాకుండా ఇప్పుడు మీరు ఇటీవల హిడ్మాకి సంబంధించిన ఒక కొత్త ఆపరేషన్ ఉంది, ఆంబుష్లు కూడా, లేదంటే వాళ్ళు మూవింగ్ ఆంబుష్ చేయడంలో ఎక్స్పర్ట్, అటువంటి దీంట్లో మీరు ట్రైనింగ్ తీసుకున్నారా?
ఓన్లీ హిడ్మా కోసం కాదు, మన పని బేసికలీ కాంప్రిహెన్సివ్ పని అగేన్స్ట్ వైలెంట్ యాక్టివిటీస్. ఎవరైనా ఏదైనా వైలెంట్ యాక్టివిటీ చేస్తే దీంట్లో నక్సల్స్ ఉండొచ్చు, మావోయిస్ట్ ఉండొచ్చు, అదర్ అన్సోషల్ ఎలిమెంట్స్ ఉండొచ్చు. So training basically violent activities అగేన్స్ట్లో అదే మాకు జరుగుతుంది, కంటిన్యూస్గా జరుగుతుంది.
సార్ మీరు అంటే ఇప్పుడు యంగ్ జనరేషన్ హిస్టరీతో ఫైట్ చేస్తున్నారు మీరు, ఓకే, హిస్టరీతో ఫైట్ చేస్తున్నారు యంగ్ జనరేషన్, నెక్స్ట్ ఇంకా చాలామంది వస్తారు.
<laughs>
కానీ హిస్టరీలో ఒక ఫైట్కి సంబంధించిన సొల్యూషన్ చూపించారు, ఒక వార్ జరిగితే ఎలా చేయాలి, ఐడియాలజీతో కొట్టాలి, కోంబింగ్ చేయొచ్చు, సరెండర్ పాలసీ, ఇవన్నీ కూడా డిఫరెంట్ యాక్సెప్ట్స్ ఉన్నాయి. ఒకటి టెక్నికల్గా చూడొచ్చు, హ్యూమన్.
ఎస్.
ఇది కాకుండా మీ దగ్గర ఏమైనా స్పెషల్గా కూడా ఐడియా ఉందా, ఇంకా చేయొచ్చు, దీన్ని చేస్తే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుందని కానీ, లేదు ఇంకా డెవలప్మెంట్ చేస్తే ఆ ఇష్యూస్ని క్లోజ్ చేయొచ్చని కానీ, లేదు ఇది ఎప్పటికి కాదు, ఈ విధంగా కాదు ఇంకో రకంగా రావచ్చని ఫ్యూచర్ ఆలోచన కానీ ఫ్యూచర్ ఐడియా కానీ ఉందా మీకు?
నా
అంటే ఎక్స్క్లూజివ్గా Pankaj Meena.
ప్రకారం isolation is the root of every problem.
అచ్చా.
So బయట వరల్డ్లో ఏం జరుగుతుంది అది మనకు చూడాలి, నేర్చుకోవాలి. Then కొన్ని గుడ్ ప్రాక్టీస్ ఉంటే మనకు అడాప్ట్ చేయాలి, కొన్ని బ్యాడ్ ప్రాక్టీస్ ఉంటే మనకు తీయాలి. సో ఈ ప్రాబ్లంకి స్పెసిఫిక్గా ఎడ్యుకేషన్, ठीक है, హెల్త్ So connectivity, then movement, then mingling, then almost అందరికీ ఐడియా ఎక్స్చేంజ్ అవుతుంది.
అచ్చా!
ఐడియా ఎక్స్చేంజ్లో ఓన్లీ ఐసోలేషన్ కాదు, మన నా ఐడియా నా ఏరియాలో ఐడియా నో. సో మొత్తం ఐడియా చూడాలి, then మీకు ఏం కావాలి then మీరు చేయండి.
ఓహ్!
సో నా ప్రకారం బేసికలీ ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్.
ఆ ఇష్యూకి కొంత గ్రావిటీ తగ్గుతదంటారు.
Yes, because కొత్త ఐడియా వస్తే మేబీ సమ్ అదర్ ఆప్షన్స్, వేరే ఆప్షన్స్ మీ దగ్గర ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఓకే, not only మన ఒక స్పెసిఫిక్ ఏరియాలో ఉంటే స్పెసిఫిక్ పని చేస్తే స్పెసిఫిక్ యాక్టివిటీ చేస్తే then వేరే ఐడియా ఉంటే బెటర్ కదా.
సరే, ఇక మనం హిడ్మా ఆపరేషన్ హిడ్మా ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది? ఎప్పుడు స్టార్ట్ అయింది? దానికి ఎండ్ ఎప్పుడు పడింది?
అదే మేము స్టార్టింగ్ నుండి చెప్తాను. ఈ ఆపరేషన్ ముందే అరౌండ్ 2-3 వీక్స్ మన దగ్గర ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్కి సమ్ క్యాడర్స్ PLGA,
అంటే చింతూరు information from Chintur లేదా ఇంకా ఇన్‌సైడ్?
మన ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్, మన ఆంధ్ర ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ కి some cadre from PLGA and కొంతమంది ఏఓబి క్యాడర్ మన ఏరియాకి స్పెసిఫిక్గా రిక్రూట్మెంట్ చేయడంకి, దీని తర్వాత కొన్ని వైలెంట్ యాక్టివిటీ చేయడంకి, దీని తర్వాత ఇక్కడే స్టేబుల్ are shelter కోసంకి రావచ్చు.
అచ్చా! ఆ!
ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఆల్మోస్ట్ 2-3 వీక్స్ ముందే వచ్చింది.
హ్మ్.
దీని తర్వాత మన ఎస్ఐబి ఇంటెలిజెన్స్ పరంగా హ్యూమన్ అండ్ టెక్నికల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడిప్పుడే మాట్లాడాము.
హ్మ్.
ఈ ఇన్ఫర్మేషన్ కొన్ని రోజు ముందే మనకు ఇన్పుట్ పక్కా ఇన్పుట్లో డెవలప్ అయింది. దీని తర్వాత మేము ఆపరేషన్ లాంచ్ చేసాము బేస్డ్ ఆన్ the మన దగ్గర available forces, all forces available, then operation launch చేసాము.
హ్మ్.
సో ఈ ముందే మన దగ్గర information almost I can say almost Pakka information వచ్చింది. ఈ అరౌండ్ 25 to 30 arm cadre మన పరిధిలో తిరుగుతున్నారు ఫర్ రిక్రూట్మెంట్, వైలెంట్ యాక్టివిటీ అలాగే చేయడానికి.
హుహు.
సో మనం ఆపరేషన్ లాంచ్ చేసాము. స్పెసిఫిక్గా date and timing because of the strategic reason I will not say, I'm sorry, but yes, on 18th morning around 6:30 to 7 మధ్యలో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగింది.
No issue.
దీంట్లో టోటల్ ఆరుగురులో నలుగురు మేల్ అండ్ ఇద్దరు ఫీమేల్ మావోయిస్ట్ న్యూట్రలైజ్ అయిపోయారు. సేమ్ టైంకి కొంతమంది పారిపోయారు, ఎస్కేప్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
సో మన సంఖ్య ప్రకారం అరౌండ్ 15 to 18 దీని తర్వాత. సో సేమ్ కంటిన్యూస్గా మూమెంట్ చేస్తే, కంటిన్యూస్ ఆపరేషన్ చేస్తే then ఈ కూంబింగ్ ఆపరేషన్ కంటిన్యూ జరిగింది. జరిగిన టైంకు అరౌండ్ మన మారేడుమిల్లి పోలీస్ స్టేషన్ పరిధి నుండి 7 to 8 kilometre దూరంగా అక్కడ మళ్ళీ నెక్స్ట్ డే అంటే 19th morning around 5, 5, 5:30 ఆ టైంకి మళ్ళీ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగింది. సో ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో 7, ఈ 7లో నలుగురు మేల్ మావోయిస్ట్ అండ్ ముగ్గురు ఫీమేల్ మావోయిస్ట్ దీంట్లో న్యూట్రలైజ్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
కొన్ని ఆటోమేటిక్ వెపన్ కూడా మేము రికవరీ చేసాము. సో కంటిన్యూస్ ఆపరేషన్ ఎప్పుడు కూడా మన పార్టీ ఫీల్డ్లో ఉన్నాయి, తిరుగుతున్నాయి, కూంబింగ్ ఆపరేషన్ జరుగుతుంది.
హుహు.
So yes, that's a good success.
Okay. Sir.